శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ ఇంటి దగ్గర ఉన్న గణపతి విగ్రహానికి ఇది సమర్పిస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరం Vinayaka తిథి సెప్టెంబర్ 7 నుండి సెప్టెంబర్ 17 వరకు ఉంటుంది. ఈ 11 రోజులు చాలా శక్తివంతమైనవి. ఈ 11 రోజుల్లో ఏదో ఒక రోజున వినాయకుడికి ఇష్టమైనవి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి 11 రోజుల్లో మీకు వీలైనన్ని రోజు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ పూజా గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ, మీ వీధిలో ప్రతిష్ఠించిన గణపతి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను సమర్పించడం, కొన్ని నైవేద్యాలను తయారు చేసి సమర్పించడం చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. మీరు చేసే ఏ పరిహారాలు అయినా సరే ఈ 11 రోజుల్లో చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. వినాయకునికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ 11 రోజుల్లో అనగా సెప్టెంబర్ 17వ తేదీ వరకు ఏదో ఒక రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే మీ మనసులో కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మరీ ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. కాబట్టి వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కుటుంబంపై గణేష్ అనుగ్రహం ఉంటుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు వినాయకుడికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే చెరుకు గడలను నైవేద్యంగా సమర్పించిన డబ్బు కష్టాలు ఉండవు, అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభించాలన్నా, మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ గణపతికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ వినాయకుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ముఖ్యంగా ఈ Vinayaka తిథి రోజుల్లో రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షలతో అభిషేకం చేసి పూజ చేయాలి. పూజించిన రుద్రాక్షను ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. శనగపప్పులో పంచదార కలిపి ఆవుకు తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పరిహారం గణపతి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది హిజ్రాలకు బుధవారం రోజున డబ్బులు దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు.
వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది. గణపతి నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకొని 9 గుంజీలు తీస్తే చాలా మంచిది. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి గణేశుడికి పసుపు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది. కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే మీ ఇల్లంతా సంపదలతో నిండి ఉంటుంది. నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే 7 తరాల ఐశ్వర్యములు ఇస్తుంది. జమ్మి ఆకు కూడా గణపతికి ఎంతో ఇష్టం, ప్రీతికరమైనది కూడా. కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి జమ్మి ఆకులను సమర్పించండి. అలాగే మీ మనసులో ఉన్న కోరికలను వినాయకుడికి చెప్పుకోండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఆ గణపతి త్వరగా సంతోషిస్తాడు. ఆయన అనుగ్రహం మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనది. మన ఇంటిపైన నరదృష్టి పడితే మాత్రం ఇంకెన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీ మీద నరదృష్టి ఉందని భావిస్తే కొన్ని పెసలు తీసుకుని మీ మీద నుంచి 3 సార్లు తిప్పుకోండి. ఆ తర్వాత వీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేయటం వల్ల కుటుంబం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక కష్టాల నుంచి బయటపడటానికి ఆవుకు పచ్చగడ్డిని తినిపిస్తే జాతకంలో ఉన్న దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక వ్యాపారం చేసేవాళ్ళు బెల్లం అన్నంని తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారాలు అధిక లాభాలు వస్తాయి. వ్యాపారాల్లో డబ్బు నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి. అలాగే మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలంటే వినాయకుడికి అరటి పండును సమర్పించండి. వినాయకుడికి ఎర్ర పూలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎర్ర మందారం అలాగే గన్నేరు పూలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంట్లో సంపద పెరగాలంటే మందార పూలతో కానీ గన్నేరు పూలతో కానీ గణపతిని పూజించండి. జిల్లేడు పూలు గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. గణపతిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. గణపతి పూజలో తెలుపు రంగులో ఉండే పువ్వులు ఉపయోగించకూడదు. గణపతికి శనగలు అంటే చాలా ఇష్టం. కాబట్టి గణపతికి శనగలను నివేదిస్తే గణపతి సంతోషపడి కోరిన కోరికలన్నీ తీరుస్తాడని నమ్మకం. వినాయకుడికి పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది.
మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ఎండు ద్రాక్షలను గణపతికి నివేదించండి. దీంతో మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. జామ పండు నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే వినాయకుడి విగ్రహం ముందు 21 గరిక ఆకులను పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ గణపతికి నమస్కారం చేస్తే అతి త్వరలోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దానిమ్మ పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే గణేశుడు నుదుటిపై కుంకుమ రాసి అదే కుంకుమ రాసి అదే కుంకుమ నుదుటిపై తిలకంగా పెట్టుకోండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులను పూర్తవుతాయి. ప్రతి పనిలో విజయం ఉంటుంది. అలాగే గణపతి ఆలయానికి వెళ్ళి లడ్డూలను సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయటం వల్ల గణేశుడు అనుగ్రహం లభిస్తుంది. అప్పుల కష్టాలు తొలగిపోతాయి. అథర్వ శీర్ష పారాయణం చేయటం వల్ల గణేశుడు త్వరగా సంతోషించి భక్తులపై వరాలు కురిపిస్తాడు. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులను వాడతాము. అయితే వినాయకుడు పూజలో మాత్రం వెండి పాత్రలను అస్సలు వాడకూడదు, ఉపయోగించకూడదు కూడా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.